మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Gnana యోగం 15వ శ్లోకం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్వైః పూర్వతరం కృతం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, అర్జునా, నీకు పూర్వీకులైన ఎందరో ముముక్షువులు నా యొక్క భగవత్ తత్వాన్ని తెలుసుకుని నిష్కామ కర్మాచరణము ద్వారా మోక్షాన్ని పొందారు. నీవు కూడా ఆ ముముక్షువుల యొక్క మార్గాన్ని అనుసరించు. నీవు కూడా కర్మఫలాపేక్ష రహితమైనటువంటి కర్మలను ఆచరించు అంటున్నాడు. మనకిక్కడ ఒక సందేహం రావచ్చు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చతుర్వర్ణ వ్యవస్థకి సృష్టికర్తను నేనే అయినప్పటికీ నేను అకర్తను. కారణం ఏమిటంటే నేను ప్రతిఫలాపేక్షరహితంగా కర్మలను ఆచరిస్తాను, కర్మఫలాసక్తి రహితంగా ఆచరిస్తాను, నిష్కామ బుద్ధితో ఆచరిస్తాను. కాబట్టి నాకు కర్మలు అంటవు. ఈ యొక్క తత్వాన్ని తెలుసుకున్న వారందరూ కూడా మోక్షాన్ని పొందుతారు. వారు కూడా కర్మబంధాలలో చిక్కుకోరు అంటూ పరమాత్ముడు చెప్పాడు. అలాంటప్పుడు మళ్ళీ ఈ ముముక్షువుల గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చింది? మనం రెండు విషయాల్ని గ్రహించవచ్చు. ఒకటి, తరానికి తరానికి మధ్య జ్ఞానంలో వ్యత్యాసం ఉంటుంది. పూర్వుల కంటే ప్రస్తుతం ఉన్న తరం తెలివైన వారు, ప్రస్తుతం ఉన్న తరం కంటే రాబోయే తరం మరింత తెలివైన వారు. అయినప్పటికీ పూర్వులను గౌరవించాలి. ఇది భారతీయ సనాతన సంప్రదాయం. పూర్వుల యొక్క జ్ఞానాన్ని, పూర్వులు తెలిపిన విషయాల్ని ఆచరించాలి. పూర్వీకుల్ని గురుతుల్యులుగా భావించాలి. ఇది అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ అన్యాపదేశంగా చెప్తున్నటువంటి ఒక అంశం.
మరొక అంశం, అర్జునుడు ఈ నిష్కామ కర్మయోగాన్ని, ఈ నిష్కామ తత్వాన్ని సాధించడానికి సాధ్యం కాని ఆదర్శమేమో అనే భ్రమలో ఉంటాడేమో. అలా కాదర్జున, ఇది సాధ్యమైనటువంటి ఆచరణే. ఎంతోమంది ముముక్షువులు ఈ నిష్కామ తత్వ రహస్యమెరిగి కర్మాచరణం చేసి మోక్షాన్ని పొందారు, తరించారు. కాబట్టి నీవు కూడా సాధ్యమైంది, వాళ్ళు ఫలితాన్ని పొందారు. కాబట్టి తప్పనిసరిగా ఈ నిష్కామ కర్మాచరణం చేసి నిష్కామ కర్మాచరణం ద్వారా మోక్షాన్ని పొందమని అర్జునుడికి తెలియజేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మిత్రులారా, పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ధృవోపాఖ్యానానికి స్వాగతం. నారద మహర్షి ధ్రువుడితో అంటున్నాడు, ధర్మార్థ కామ మోక్షాలు అనబడే నాలుగు పురుషార్థాలు శ్రేయస్సు పొందాలి అనుకునే మానవులు హరిపాద పద్మాలను ఆశ్రయించడం వినా మరొక దారి లేదు. కావున వరయమునా నది తటమున హరి సాన్నిధ్యంబు శుచియు అతి పుణ్యమునై పరగిన మధువనమునకును సరసగుణా చనుము మేలు సమకూరు నచటన్. సుగుణనిధి ధ్రువ, యమునా నది ఒడ్డున హరి నివాసస్థానమైనట్టి పరమ పవిత్రమైన పుణ్యప్రదమైన మధువనానికి వెళ్ళు. అక్కడ నీకు మేలు జరుగుతుంది. ఆ యమునా తటిని శుభతోయములంగృంకి నిష్ఠతో నచ్చట నారాయణునకును నమస్కృతులాయతమతి చేసి చేయు యమ నియమములన్. శుభకరమైన ఆ యమునా నది జలాల్లో మునకలు వేసి ఆ క్షేత్రములోని నారాయణమూర్తికి అత్యంత శ్రద్ధతో నిశ్చలమైన బుద్ధితో నమస్కరించు. సంసిద్ధమైన తలంపుతో యమనియమాలను ఆచరించు అంటూ నారదుడు ధ్రువుడికి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ నారాయణుణ్ణి నిశ్చలమైన బుద్ధితో నమస్కరించమన్నాడు, యమ నియమాలను ఆచరించమంటున్నాడు. మనం ఒక్కసారి ఆ యమ నియమాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Patanjali మహర్షి ప్రతిపాదించినటువంటి అష్టాంగ యోగ దర్శనం. అష్టాంగాలు, 8 అంగాలు: యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానం, సమాధి. ఈ అష్టాంగాలలో మొదటిది యమము. యమము అంటే అదుపులో ఉంచుకోవలసింది, నియంత్రించవలసింది. ఆ యమములు, ఆ యమముకు సంబంధించి 5 అంశాలున్నాయి. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. అహింస, హింస కానటువంటిది. దేనివల్లైతే మన మనసుకు కానీ శరీరానికి కానీ బాధ కలుగుతుందో, నొప్పి కలుగుతుందో ఆ పనిని ఇతరులకు చేయకపోవడమే అహింస. సత్యం, ఎల్లప్పుడూ నిజం మాట్లాడటం, భగవంతుడొక్కడే సత్యమని గ్రహించడం. అస్థేయం, స్థేయం అంటే దొంగిలించుట, స్థేయం అంటే పరుల సొమ్ము ఆశించటం. అస్థేయం అంటే దొంగిలించకపోవడం, పరుల సొమ్మును ఆశించకపోవటం. బ్రహ్మచర్యం, స్త్రీ సంపర్కాన్ని పొందకపోవటం. అయితే ఇక్కడ వంశాభివృద్ధి కోసమే దాంపత్యమని ఎరిగి ఏకపత్నీవ్రతుడైన గృహస్థుకు బ్రహ్మచారి అంటుంది శాస్త్రం. కాబట్టి విశృంఖలమైనటువంటి వాంఛలు లేకుండా ఏకపత్ని వ్రతం ఆచరించటం కూడా బ్రహ్మచర్యం కిందికే వస్తుంది. అపరిగ్రహం, ప్రతిఫలాన్ని ఆశించకుండా ఉండటం, దురాశ లేకపోవటం, ఇవి యమములు. నియమము అంటే ప్రయత్నపూర్వకంగా ఆచరించవలసినవి, ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవలసినవి. ఇవి కూడా 5 నియమాలు ఉన్నాయి. శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. శౌచము, శారీరక శుద్ధే కాకుండా మానసిక పవిత్రత, నిర్మలమైన మనస్సు కలిగి ఉండటమే శౌచం, శుచిగా ఉండటం. సంతోషం, తనకు లభించిన దానితో తృప్తి నొందటమే సంతోషం. భగవంతుడు మనకి ఏమనుగ్రహించాడో దానికి తృప్తి చెందటం సంతోషం. తపస్సు, తపస్సుల్ని మూడు రకాలుగా చెప్పుకుంటాం. శారీరక తపస్సు, మానసిక తపస్సు, వాక్ తపస్సు. శారీరక తపస్సు అంటే పెద్దలకి, గురువులకి సేవ చెయ్యడం, గౌరవించడం, పూజించడం. మానసిక తపస్సు, మనస్సులో ఎప్పటికీ పవిత్రమైన భావనలను, నిర్మలమైన ఆలోచనలను కలిగి ఉండటమే మానసిక తపస్సు. వాక్ తపస్సు, ప్రియమైన మాటలు మాట్లాడటం, మృదువైన మాటలు మాట్లాడటం, సత్యం మాట్లాడటం, మితంగా మాట్లాడటం, ఇది వాక్ తపస్సు. స్వాధ్యాయం, భగవత్ చింతన గురించి తెలియజేసేటటువంటి వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, పురాణాలు, ఇవన్నింటినీ అధ్యయనం చేయటమే, భగవంతుడి గురించి తెలుసుకోవటానికి ప్రయత్నించటమే స్వాధ్యాయం. ఈశ్వర ప్రణిధానం, ఆ పరమేశ్వరుణ్ణి శరణు వేడటం. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అంటూ ఆ భగవంతుణ్ణి శరణు కోరటమే ఈశ్వర ప్రణిధానం. ఈ యమ నియమములను ఆచరించు అంటూ నారద మహర్షి చెప్పాడు. ఇంకా ఏమంటున్నాడు? మరియు బాలుండవగుటంజేసి వేదాధ్యయనాద్యుచిత కర్మ అనర్హుండవయ్యు ఉచితంబులగు కుశాజినంబులంజేసి స్వస్తిక ప్రముఖాసనంబులంగల్పించుకొని త్రివుత్ప్రాణాయామంబులంచేతం ప్రాణేంద్రియ మనోమలంబులను చాంచల్య దోషంబుల హరించి స్థిరంబైన చిత్తంబున. ఇంకా పుత్రా ధ్రువ, నువ్వు పసివాడవు, వేదాలను పఠించేటంత తగిన వయస్సు నీకు లేదు. కాబట్టి వేదాలను పఠించే అర్హత నీకు లేకపోయినప్పటికీ నీవు దర్భలు, జింక చర్మం, స్వస్తికం మొదలైన యోగాసనాలు ఏర్పరచుకో.
తడవకు మూటి చొప్పున 3 తడవలు ప్రాణాయామం చెయ్యి. ప్రాణం, ఇంద్రియం, మనస్సు వీటిలోని దోషాలను తొలగించుకొని నిలకడలేని మనస్సు వల్ల దొర్లే పొరపాట్లను సరిదిద్దుకో. దిట్టపడ్డ హృదయంతో, స్థిరమైన మనస్సుతో హరిని ధ్యానించు. ఇందులో నారదుడు ఆసనాలు చేయమంటున్నాడు, అలాగే ప్రాణాయామం చేయమంటున్నాడు. ప్రాణాయామంలో రేచకము, పూరకము, కుంభకము అనే 3 విషయాలున్నాయి. రేచకం నాసికా ముద్ర, కుడివైపు నాసికను బంధించి గాలిని లోపలికి తీసుకోవటమే పూరకం. ఈ పూరకం తర్వాత గాలిని కొన్ని క్షణాల పాటు బంధిస్తాం, అది అంతఃకుంభకం. తరువాత ఎడమవైపు నాసికను బంధించి కుడివైపు నాసిక నుంచి ఆ శ్వాసను వదిలేస్తాం. ఆ వదలటమే రేచకం. వదిలిన తర్వాత కొన్ని క్షణాలు శ్వాసను తీసుకోకుండా ఆపుతాం, అది అంతఃకుంభకం. తర్వాత మళ్ళీ శ్వాసను తీసుకొని కుడివైపు నుంచి తీసుకొని ఎడమవైపు వదిలేస్తాం. ఇది ఒక ఆవృతం. పూరకము, కుంభకము, రేచకము, ఇలాంటి 3 ఆవృతాలని రోజుకు 3 సార్లు చేయడం ద్వారా నీకు మనస్సు స్థిరంగా, బుద్ధి స్థిరంగా ఉంటుందంటూ నారద మహర్షి ధ్రువుడికి చెప్పడం జరిగింది. మిత్రులారా, తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.